Welcome to dot news. నేను ప్రియాంక. వైసీపీ కేడర్ సంబరాలు చేసుకుంటుంది. అవును, సిద్ధం సభలతో కేడర్లో మరింత జోష్ పెరిగింది. వైసీపీ శ్రేణులు సిద్ధం సభలతో ఊపు పెంచుతున్నారు. సిద్ధం సభలకు విశ్లేష స్పందన వస్తుండటంతో మూడు సభలు కాస్త నాలుగుకు చేరాయి. మూడు సభలతోనే ముగియాల్సి ఉండగా నాలుగవ సభ సైతం ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అందుకు కారణం అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పుకోవచ్చు. నరసరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ పోటీకి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో కోస్తా ఆంధ్ర వైసీపీలో మరింత జోష్ పెరిగింది. గుంటూరు, ప్రకాశం జిల్లాలో జోష్ మొదలైన నేపథ్యంలో మెదరమెట్టలో సిద్ధం సభకు రెడీ అయ్యారు వైసీపీ శ్రేణులు. మార్చ్ ఫస్ట్ వీక్ లో జరగాల్సిన సిద్ధం సభ వాయిదా పడింది. మార్చి పదవ తేదీకి వాయిదా వేశారు. సభ వాయిదాకు కారణంలో జగన్ ఢిల్లీ పర్యటన అయితే ఇప్పుడు జగన్ ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారనే రకరకాలుగా ప్రచారం జరుగుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలోనే జగన్ సైతం ఢిల్లీకి వెళ్తున్నారనే విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే జగన్ ఢిల్లీకి వెళ్లినా బీజేపీతో పొత్తు అనే ప్రస్తావన ఉండదు. ఎందుకంటే తాము ఒంటరిగానే పోటీ చేస్తామని చెప్పారు జగన్. ఇప్పటికే జాబితాను సైతం ప్రకటిస్తున్నారు. వైసీపీ పొత్తులు అనే అంశాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మరెందుకు జగన్ వెళ్తున్నారనే సందేహం అందరికీ ఉండడం సహజమే. పెన్షన్లకు సంబంధించిన డబ్బులను ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి ఉంది. దీంతో పాటు మరో నాలుగు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు డబ్బులు విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాల్సి ఉంది. మార్చ్ ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు వస్తాయి. ఈ నేపథ్యంలోనే కేంద్రం పెద్దలను కలిసేందుకు జగన్ ఢిల్లీకి వెళ్తున్నారు. అయితే అదే సమయంలో సిద్ధం సభ ఉండడంతో చేసేదేమీ లేక సభ వాయిదా వేశారు. మొత్తంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే పార్టీ కార్యక్రమాలను పక్కన పెట్టి జగన్ ఢిల్లీకి వెళ్తున్నారన్నది అసలు రహస్యం.
Please subscribe dot news.